ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం బయట నుండి ఉప్పు ఎందుకు వేయనక్కర్లేదో తెలుసుకోబోతున్నాం. మన శరీరం పనిచేయాలి అన్నా, శక్తిని ఉత్పత్తి చేయాలన్నా, జీవప్రక్రియ సజావుగా నడపాలన్నా లవణాలు అతి ముఖ్యమైన పాత్రను పోషిస్తూ ఉంటాయి. ఈ లవణాలన్నిటిలోకెల్లా అతి ముఖ్యమైన లవణాలు రెండు. భార్యాభర్తల జంటలాగా ఈ రెండు లవణాలు అతి ముఖ్యం. మొదటిది సోడియం, రెండు పొటాషియం. ఈ రెండు లవణాలు ఎంతెంత కావాలి మనకు ఒక రోజుకి అంటే, సోడియం అనేది ఒక రోజుకి రెండు వందల ఎనభై మిల్లీగ్రాములు సరిపోతుంది. పొటాషియం అనేది రెండు వేల ఐదు వందల మిల్లీగ్రాములు కావాలి. అంటే మన శరీరానికి తక్కువ సోడియం, ఎక్కువ పొటాషియం కావాలి. నేచర్ కూడా అలాగే డిజైన్ చేసిందనమాట. మీరు ఏ ఆహారాల్ని తీసుకున్నా తక్కువ సోడియం ఉంటుంది అన్నిట్లో, ఎక్కువ పొటాషియం ఉంటుంది. అది పొటాషియం ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఐదు వందల మిల్లీగ్రాములు ఒక రోజుకు సరిపోతుందని లెక్కలు ఉన్నాయి. అందరూ అదే చెప్తారు, ఎక్కడ ఇంకా అందులో వ్యత్యాసం లేదు ఏ దేశానికి ఆ దేశానికి ఈ దేశానికి అని. కానీ సోడియం విషయంలో రెండు వందల ఎనభై అని కొందరు ఎక్కువ భాగం అంటుండొచ్చు, కొందరు ఎనిమిది వందలు, కొందరు వెయ్యి మిల్లీగ్రాములు కావాలని ఇట్లా వ్యత్యాసాలు ఉన్నాయి. కానీ రెండు వందల ఎనభై సరిపోతుంది అనేది ప్రాక్టికల్గా కూడా కరెక్ట్ అని ఎన్ని సంవత్సరాల నుంచి మేము చూస్తున్నందువల్ల స్పష్టంగా తెలుస్తుందన్నమాట. ఉప్పు లేకుండా ఆహారం తింటున్నాం కాబట్టి ఆహారాలు ఉన్న దాన్ని బట్టి లెక్క చూసుకుంటే సరిపోతుంది. అందుకని తక్కువ సోడియం ఎక్కువ పొటాషియం ప్రతిరోజు మన శరీరానికి కావాలి. మరి అన్ని జంతువులకి సోడియం పొటాషియం కావాలి, మనకే కాదు. మరి ఏకకణ జీవైన అమీబా దగ్గర నుంచి పెద్ద పెద్ద జంతువుల వరకు కణజాల సముదాయమే కదండి. మరి ఏ కణం పనిచేయాలన్నా సోడియం పొటాషియం కావాలి. మరి ఈ సోడియం పొటాషియం బయట నుంచి అందించాలని మనకు ఆలోచన కలుగుతుంది. మనం బయట నుంచి అసలు ఎందుకు అందించక్కర్లేదు అంటే, మన శరీరానికి కావలసిన ఈ సోడియం పొటాషియం నేచర్లో ఉన్న అన్ని ఆహారాల్లో లభిస్తుందన్నమాట. ఈ సోడియం పొటాషియం అసలు లేని ఆహారాలు అంటే ఒక్క వర్షపు నీటిలో ఉండవు, అంతే. ఆకాశం నుంచి పడే వర్షపు నీటిని మనం ఒక పాత్రలో పట్టుకుంటే అందులో సోడియం ఉండదు.
ఎందుకు? సముద్రం నీరు ఉప్పుగా ఉంది కదా, మరి ఉప్పు నీటి నుంచే కదా వర్షపు నీరు వచ్చేది అనొచ్చు. సూర్యకిరణాల వేడికి సముద్రపు నీరు ఆవిరైనప్పుడు ఈ ఆవిరిలోకి పైకి సోడియం వెళ్ళదు. సోడియం ఎప్పుడు కిందగే ఉంటుంది, పైకి వెళ్ళిపోదు ఆవిరిలోకి. అందుకని పైనుంచి వచ్చే వర్షపు నీటిలో సోడియం ఉండదు. ఆ వర్షపు నీరు నేల మీద పడి ప్రయాణించేటప్పుడు ఆ నేలలో ఉన్న సోడియం లవణం ఈ నీటికి పడుతుందన్నమాట. అందుకని కాలువ నీరులో, చెరువు నీరులో, బావి నీరులో, బోరు నీరులో అన్నిట్లో సోడియం ఉంటుంది మళ్ళీ. అందుకని మీరు ట్యాప్ వాటర్ ఏదన్నా తీసుకుని కారు కడిగేసి తొడవకుండా వదిలేయండి, ఆ నీటి బొట్లు యొక్క మచ్చలు కారు మీద మీకు కనిపిస్తాయి, గ్లాసుల మీద కానీ. అదే వర్షపు నీరు తీసుకొచ్చి పట్టి కారుని కడిగేసి తొడవకుండా వదిలేయండి, మీకు మచ్చ పడదు. చూసుకోండి, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్. అందుకని ఒక వర్షపు నీటిలో తప్ప అన్ని నీళ్ళల్లో ఉంటుంది, అన్ని ఆహారాల్లో ఉంటుంది. గడ్డి తీసుకోండి, వేరు, బెరడు, కూరగాయ, ఆకు, గింజ, పండు, దుంప, ఏది తీసుకున్నా నేచర్లో అన్ని, ఏదో పూల మొక్కల్లో పూలల్లో ఉంటుంది, ఆకుల్లో ఉంటుంది, పండ్లల్లో ఉంటుంది, అన్నిట్లో సోడియం ఉంటుంది అన్నమాట. అంటే బయట నుంచి ఎందుకు వెయ్యక్కర్లేదు అంటే మనకు కావాల్సింది ఆహారంలో ఉంది కాబట్టి అక్కర్లేదు. మరి ఇన్ని కోట్ల జీవరాశులు ఉంటున్నాయి, మరి ఎక్కడి నుంచి వేసుకుంటున్నాయి? అన్ని జంతువులకి కావాలి కదా. మనకంటే పెద్ద జంతువులైన దున్నపోతు, గాడిద, గుర్రము, ఎద్దు, ఏనుగు, ఒంటె ఇవన్నీ తీసుకోండి, జిరాఫీ, ఇవన్నీ ఎంత పెద్ద శరీరాలు చూసుకోండి. అసలు మనకంటే ఐదు రెట్లు, పది రెట్లు, ఇరవై రెట్లు ఎక్కువ బరువును కలిగి ఉంటాయి. అవేమీ మరి కదలకుండా పడుకుని తింటలేదు కదా. ఎంతో శ్రమ చేస్తాయి, ఎంతో తిరుగుతాయి, ఎంతో బరువును లాగుతాయి, ఎంతో శక్తిగా ఉంటాయి. మరి శక్తి కావాలంటే సోడియం కావాలి. మరి వాటికి ఎక్కడి నుంచి వచ్చింది? అవి తినే ఆహారాలన్నిట్లో ఉంది. మేక ఆకు తింటుంది, ఆకులో ఉన్న సోడియం మేకకు సరిపోతుంది. పులి మాంసం తింటుంది, మాంసంలో ఉండే సోడియం పులికి సరిపోతుంది. అందుకని పులి సోడియం కావాలి, ఉప్పు కావాలని ఎక్కడ ఉప్పు పలుకు ముట్టుకోదే జీవితంలో. మరి దానికి ఎక్కడి నుంచి వస్తున్నదంటే తను తినే మాంసంలో ఉన్న సరిపోతుంది. చిలక పండు తింటుంది, ఆ పండులో ఉండే కొంచెం సోడియం ఆ చిలక చాలు. మరి చిలక ఏమైనా కదలకుండా అక్కడ కూర్చుని తింటున్నది అంటే ఎన్నో కిలోమీటర్లు ఎగురుతుంది. పావురం గింజలు తింటుంది, ఆ గింజల్లో ఉండే సాల్ట్ దానికి సరిపోతుంది అన్నమాట. మరి పావురం ఎంత శక్తి కలిగి ఉంటుందో తెలుసా? ఆపకుండా ప్రయాణించాలి అనుకుంటే తనకున్న శక్తి సామర్థ్యాలు ఎంతవంటే ఆరు వందల కిలోమీటర్లు నాన్ స్టాప్గా ఎగరగలదట పావురం. మరి అన్ని కిలోమీటర్లు ఆపకుండా ఎగరగలిగే పావురం ఒక పలుకు ఉప్పు తినదు. దానికి కావలసిన సోడియం ఆ గింజల్లో వచ్చేసి సరిపోతుంది అనమాట. చూడండి, ఇట్లా ఏ జీవిని తీసుకున్నా జీవితకాలంలో అట్లా సాల్ట్ని టచ్ చేయవు. అందుకని మనకి అక్కర్లా, మనము అన్ని రకాలుగా శరీరానికి కావలసిన ఆహారాలు ప్రకృతి ఏది ఇచ్చిందో అది మనం తింటూ ఉంటే అందులో వచ్చేసి సరిపోతుంది అనమాట. మనం రోజు కూరలు తింటున్నాం, మధ్యాహ్నం సాయంకాలం అంత కూర అంత కూర, ఆ కూరల్లో సోడియం ఉంటుంది, అది మనకు సరిపోతుంది. పాలు త్రాగుతున్నాం, పెరుగు వాడుకుంటున్నాం, పెరుగులో ఉంది సాల్ట్, పాలల్లో ఉంది. ఇక ఆవు పాలు అయితే ఇంకా సాల్ట్ ఎక్కువ ఉంటుంది, అందుకని ఆవు పాలు ఉప్పగా ఉంటాయి గేదె పాల కంటే. ఆవు పెరుగు కూడా ఉప్పగా ఉంటుంది, చూసుకోండి మీరు, ఈ సోడియం ఎక్కువ ఉంటుంది అందులో. టమోటాలు అన్నిట్లో వేస్తుంటారు, సాల్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు వేస్తారు, సాల్ట్ ఉంటుంది. పచ్చిమిరకాయలు వేస్తారు, సాల్ట్ ఉంటుంది అందులో. ఏదేసినా సాల్ట్ ఉంటుంది న్యాచురల్గా. కూరలు వండుకునేటప్పుడు చూడండి, మరి ఆకుకూరలు వండామంటే ఆకుకూరల్లో చాలా ఎక్కువ ఉంటుంది అన్నిటికంటే. ఇప్పుడు నేచర్లో ఉన్న ఆహారాల్లో పండ్లు, గింజలు, దుంపలు, మాంసాహారం ఇట్లాంటి వాటన్నిటితో పోలిస్తే ఆకుల్లోనే సాల్ట్ ఎక్కువ. అందుకనే ఎంత సాల్ట్ ఎక్కువ ఉంది అంటానికి మీకు ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అంత తోటకూర, గోంగూర, బచ్చల కూర ఏదైనా వండుకున్నప్పుడు వంట అంతా అయ్యాక దింపబోయే ముందు సాల్ట్ కలుపుతారు మీరు చివర్లో ఉడికిన తర్వాత. ఆకుకూరకు ఉప్పు వేయమంటే మీరు ఎంత ఉప్పు వేస్తే సరే, ఇంత ఆకుకూర గిన్నె నిండా వండారు కానీ ఇంత ఉప్పు వేస్తే ఆకుకూరకు రుచి వచ్చేస్తుంది అనమాట. ఎందుకు? అదే గిన్నెడు కందిపప్పు వండండి, అదే మోతాదులో కందిపప్పు వండితే ఎంత ఉప్పు వేయాలి మీరు ఆ టేస్ట్ రావాలంటే. ఇంకొక కూర ఏది వండినా కొంచెం ఎక్కువ పడుతుంది, ఆకుకూరలు వేస్తే కొంచెం పడుతుంది. ఎందుకు? ఆకుకూరల్లో న్యాచురల్గా సాల్ట్స్ ఎక్కువ ఉండి బయట నుంచి వేసే సాల్ట్ కొంచెం వేస్తేనే టేస్ట్ వచ్చేస్తుంది అనమాట. పప్పులో వేసినంత ఉప్పు ఆకుకూరలు వేస్తే అక్కడ ఎక్కువైపోతుంది, ఆకుకూరలు వేసినంత ఉప్పు పప్పులో వేస్తే చాలదు. ఇట్లా హెచ్చు తగ్గులు ఉంటాయి సాల్ట్స్, కానీ అన్నిట్లో ఉంటాయి. అందుకని ఆకుకూరలు అన్నిటికంటే ఎక్కువ సాల్ట్ ఉంటుంది. ముఖ్యంగా తోటకూరలో చాలా సోడియం ఉంటుంది అనమాట. హండ్రెడ్ గ్రామ్స్ తోటకూర తీసుకుంటే సుమారు రెండు వందల యాభై మిల్లీగ్రాముల సాల్ట్ ఉంది అందులో. చూడండి ఎంత వెళ్ళిపోతుంది. రోజుకి ఇంత తోటకూర తింటే కావాల్సిన సాల్ట్ అది ఒక్క దాంట్లో వెళ్ళిందే సరిపోతుంది. ఇక పళ్ళల్లో, కూరల్లో, గింజల్లో, అన్నంలో వెళ్ళిన సాల్ట్ న్యాచురల్గా ఎక్కువైపోతుంది. మళ్ళీ అదే యూరిన్ ద్వారా, చెమట ద్వారా బాడీ బయటికి పంపించుకోవాలన్నమాట. కొబ్బరి బొండం తీసుకుంటే హండ్రెడ్ గ్రామ్స్ కొబ్బరి నీళ్ళల్లో రెండు వందల యాభై మిల్లీగ్రాముల సోడియం ఉంటుంది.
పావు లీటర్ పైన వచ్చేస్తాయి. రెండు రోజులు సరిపడా సోడియం ఒక కొబ్బరి బొండంలో వెళ్ళిపోతుంది మనకు చూస్తే. అంత ఎక్కువ సాల్ట్ అనమాట వీటన్నిటిలో. అందుకని అసలు మనిషికి బయట నుంచి సాల్ట్ కావాలని వేసుకోవాల్సిన అవసరం లేదు. వెనకటి రోజుల్లో ఇట్లాంటి ఆహారాలు ఏమీ లేవు కాబట్టి వాళ్ళు గంజన్న మజ్జిగన్నాలు తిన్నందుకు వాళ్ళకి చాలక బయట నుంచి వేసుకున్నారు. మనకి ఈ రోజుల్లో ఎందుకు అక్కర్లేదు? సత్యనారాయణ ఎందుకు ఉప్పు వద్దు అంటున్నాడంటే ఉప్పు బాడీ కావాలి, కానీ బయట నుంచి అక్కర్లా. మనము తినే కూరల్లో, పళ్ళల్లో, జ్యూసుల్లో, ఆకుల్లో, మొక్కజొన్న కండ్లు ఏవైతే తింటున్నా వీటన్నిటిలో వచ్చే ఉప్పే మన శరీరానికి సరిపోతుంది. కాబట్టి బయట నుంచి వేసుకునేది టేస్ట్ కోసం. అందుకని ఆ బయట నుంచి వేసే ప్రతి పలుకుప్పు మన శరీరానికి చాలా చాలా రోగాలు కలిగించడానికి కారణమవుతున్నది. అందుకని ఉప్పు అన్ని జబ్బులకి ప్రధానమైన కారణమైంది. అందుకని మన పెద్దలు ఘాటైన పదాలతో ఉప్పుని తింటే అప్పుల పాలవుతావని, ఉప్పుని శనని, ఉప్పుని దరిద్రమని ఇలా ఎందుకు చెప్పారో అర్థమైందా? అందుకని శరీరానికి బయట నుంచి ఎందుకు ఉప్పు అక్కర్లేదంటే ఇదన్నమాట. ఇవన్నీ మీరు తినరనుకోండి, కేవలం గంజన్న మజ్జిగన్న తింటే మీరు బయట నుంచి సాల్ట్ వేసుకోండి నేను తప్పు అన్నప్పుడు. అందుకని ఇలాంటి స్థితి మనకు కలుగుతున్నది కాబట్టి మనకు అవసరం లేదని గ్రహిస్తే బాగుంటుందన్నమాట. అందుకని ప్రతిరోజు మీరు కూరలు, పళ్ళు, ఆకులు, జ్యూసులు ఇట్లాంటివి బాగా తీసుకోండి. బయట నుంచి ఉప్పు వాడకాన్ని ఎంత తీసేయగలిగితే మీ ఆరోగ్యం అంత త్వరగా చేకూరుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ తదుపరి కార్యక్రమంలో మళ్ళా కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్కారం.